అందరికీ నమస్కారం అండి. 122 గజాల్లో ఉన్నటువంటి east fesing ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. వర్క్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేస్తున్నారు. ఇదంతా మీరు చూస్తున్నారు వెలివేషను. ఈ హౌస్ తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి కూడా ఒక 10వ ప్లాట్ అలా ఉంటుంది. చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకి హౌస్ అన్నమాట. ఇదంతా ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మొత్తం సీలింగ్ అయితే టేక్ వుడ్ మోడల్ అయితే ఇచ్చారు. ఇది ఈశాన్యం వలన. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఉన్నాయి. ఇది మెయిన్ డోర్ చుట్టూ టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంది. మీరు చూస్తున్నారు. ఇది టేక్ వుడ్ ఫ్రేమ్ ఇచ్చారండి. Main door teak wood frame. ఇంకా వర్క్ అయితే చేస్తున్నారు. మొత్తం ఒక 1 మంత్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. మొత్తం 122 గజాలు. మీరు చూస్తున్నది హాలు చాలా అంటే చాలా స్పేసియస్గా వచ్చింది. కింద ఫ్లోర్ మొత్తం టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చాయి. డైనింగ్ కూడా ప్లేస్ ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా మీరు చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూము, హాలు, డైనింగ్ రెండు కూడా ప్లేస్ అయితే ఉంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. లేదనుకుంటే మనకి కామన్ కూడా ఇచ్చారు. సందులోంచి కూడా మనకు ఇంకొక రూట్ అయితే ఉందన్నమాట. ఒకే బాత్రూమ్కి 2 డోర్స్ అయితే పెట్టారన్నమాట. ఇదంతా మీరు చూస్తున్నారు. ప్లేవుడ్ను డెక్కాలం పెట్టి అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్గా చేసేస్తారు మీకు. ఈ ఇండివిజువల్ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్ మొత్తం అంతా కూడా వుడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మోడర్న్ కిచెన్ అయితే ఇస్తారనమాట. మీరు చూస్తున్నారు ఇది. ఈ ఇండివిజువల్ హౌస్ 122 గజాలు, east fesing అండి. 85 lakhs అయితే చెప్తున్నారు. 85 లక్షలు చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా నియర్గా ఉంటుంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసిస్తారండి.
మొత్తం డీలక్స్ హౌస్ లాగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చి vijayawada పైపుల రోడ్, singhnagar వైపు ఉంటుంది.
vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.